హాయ్ అండి, welcome to Aha kitchen. నేను మీ అనురాధ. ఇది kakarakaya karam podi. డీప్ ఫ్రై లేకుండా తక్కువ ఆయిల్తో ఎలా చేసుకోవాలో చూడండి. ఈ kakarakaya karam podi మీకు నెల రోజుల వరకు నిలవ ఉంటుంది. అస్సలు డీప్ ఫ్రై లేకుండా తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చు. ఈ కాకరకాయ కారం పొడిని
ఎలా చేసుకోవాలంటే ముందుగా కాకరకాయలను శుభ్రంగా కడిగి మొదలు చివర కట్ చేసి చిన్నగా ముక్కలు కట్ చేసుకోండి. వద్దనుకుంటే గింజలు కూడా తీసేసుకోండి. ఇది అమ్మమ్మల కాలం నాటి కాకరకాయ పొడి. ఆ రోజుల్లో ఇలా ముక్కలు కట్ చేసి రోట్లో వేసి కొంచెం ఉప్పు వేసి దంచి పిండి రసం తీసేది, అప్పుడు వేపుకునేవాళ్ళు. ఇప్పుడు మనం ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత గింజలు వద్దనుకుంటే తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. కాస్త ఉప్పు వేసుకొని మిక్సీని రెండుసార్లు ఇంచి చేయండి, అంతే. ఇదిగో ఇలా నలగాలి. మొత్తం నలిగితే పేస్ట్ అయిపోతుంది. ఒకటి రెండు సార్లు వెనక్కి తిప్పండి, అంతే. తర్వాత దీన్ని ఒక స్ట్రైనర్ సహాయంతో పిండుకోండి. ఈ స్ట్రైనర్ పెట్టుకుంటే కనుక మనం పిండేటప్పుడు మిగిలిందంతా కూడా రసంలో పడిపోకుండా ఉంటుంది. లేదా ఆ స్ట్రైనర్కేసి గట్టిగా ఒత్తినా కూడా ఆ రసం కారిపోతుంది. ఇప్పుడు ఇది అర కేజీ కాకరకాయలని పిండగా వచ్చిన కాకరకాయ పొడి ఇది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక మూడు గరిటెల ఆయిల్ సరిపోతుంది దీనికి. ఈ ఆయిల్లో ఈ కాకరకాయ పొడిని అంతటినీ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లగా ఈ పొడి అంతటిని సగం అయ్యే వరకు వేపుకోవాలి. ఇలా వేపుకుంటూ ఉంటే లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇది సగం అవుతుంది, అప్పటి వరకు వేయించుకోవాలి. ఈలోపు మనం వెల్లుల్లి కారాన్ని రెడీ చేసుకుందాం. ఎండుమిర్చి, ధనియాలు, శనగపప్పు, కరివేపాకు, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, జీలకర్ర, తగినంత ఉప్పు అవసరం అవుతాయి. ముందుగా కారానికి తగినన్ని ఎండుమిర్చి, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఉప్పు వేసి ముందు నలగనివ్వండి. తర్వాత రెండు స్పూన్ల శనగపప్పు, ఒక అరచిప్ప ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని నలగనివ్వండి. తర్వాత లాస్ట్లో ఒక వెల్లుల్లిపాయి, రెండు మూడు కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని వీటన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని అలా నలగనివ్వండి. ఇదిగో చూడండి, సగం అయిపోయింది. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు వేసుకోండి. ఉప్పు ఇందాక మనం మిక్సీ జార్లో వేసేటప్పుడు కాకరకాయల్లో వే